మరోవైపు చెల్లి తల్లి ఎఫెక్ట్ గట్టిగా పడినట్టు ఉంది సార్ జగన్మోహన్ రెడ్డికి.
అది ఒక సమస్య.
అదే కుటుంబ సమస్య కూడా వాటెవర్ అండి.
అంటే నేను అది ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీకి అది ప్రభావం
అంటే కడప జిల్లాలో మెజారిటీ సీట్లు I think
majority సీట్లు అనేది అది కొంచెము మనిషి క్యారెక్టర్ రెప్యుటేషన్ మీద, క్యారెక్టర్ రెప్యుటేషన్ మీద పడుతుంది. ఎందుకంటే తల్లికి తండ్రికి న్యాయం చేయలేనివాడే మనకేం చేస్తాడనేది ప్రజలు. ఎందుకంటే నాయకుడు అనేవాడు ఎప్పుడు కుటుంబంలో సమస్య ఉన్నా కానీ దాన్ని సర్దుబాటు చేసుకొని బాహ్య ప్రపంచానికి తెలియదు.
అవును,
దాన్నే ఏమంటారు, వంశగౌరవం అని అంటుంటారు.
వంశగౌరవం, పరువు పరువు
టీవీ సీరియళ్ళలోనూ సినిమాల్లోనూ చూస్తుంటారు, వంశగౌరవం నిలబెట్టాలి, వంశగౌరవం, పరువు నిలబెట్టమని.
పరువు నిలబెట్టారు కుటుంబం.
అది ఏమైందంటే ఇంట్లోనే తల్లి చెల్లి అనే తల్లికి ఇంట్లోనే పరువు నిలపలేనివాడు మన పరువు పరువు ఏం నిలబెడతారు అనేది క్యారెక్టర్ రెప్యుటేషన్కి దెబ్బ తగులుతుంది.
ఎస్ ఎస్
అదైతే తప్పకుండా తగిలింది అది ఆ పరిస్థితి అయితే అది కడప జిల్లా వరకు కొంత పని చేసిండొచ్చులేండి, మిగతా చోట్ల అయితే రెప్యుటేషన్కు పెద్ద ఇబ్బంది.
అవును.
అందువల్ల ఇటువంటివన్నీ ఉన్నందువల్లనే ఆ ల్యా ఆ ల్యాండ్ స్లైడ్ విక్టరీలో ప్రభావం ఉంటుంది.
అంటే ఇవాళ ఫలితాల వరకు చూసుకుంటే, రేపటి రాజకీయ భవిష్యత్తు ఆమెది చూసుకుంటే కనుక, మరోవైపు ఇండియా కూటమి కూడా ఒక మెజార్టీ స్థానాలు వచ్చి, అంటే తనకున్నటువంటి స్థానాలు అసలు ఊహించినటువంటి స్థానాలు వచ్చాయి కాంగ్రెస్కి, ఇండియా కూటమికి కేంద్రంలో. సో ఆవిడ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఓడినా గెలిచినట్టే అని అనుకోవచ్చు. ఎందుకంటే అన్నగారి యొక్క ఓటమిని ఆవిడ ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చేమో అనిపిస్తుంది నాకైతే.
<laughs> అట్లని కాదు, ఎందుకంటే కాంగ్రెస్ ఈ ఎన్నికల తర్వాత తుడిచిపెట్టుకుపోతుంది అనేది వంద సీట్లకు వచ్చింది అంటే బలమైన స్థితిలోనే ఉన్నారు.
ఉన్నారు
పార్టీ అలా ఒత్తాసు ఉండదు అనుకునేదానికి అవకాశం లేదు, ఎందుకంటే బలమైన స్థితిలో ఉన్నారు కాబట్టి.
సార్.
ఆమె ఇక్కడ ధైర్యంగా పనిచేసేదానికి, ఉత్సాహంగా పనిచేసేదానికి ఒక అవకాశం చిక్కింది నేషనల్ లెవెల్ పాలిటిక్స్.
సార్
ఇక్కడ కిందికి వచ్చేసరికి ఇంతే పట్టుదలతో ఆమె పనిచేసింది అనుకోండి, నిన్న ఎలక్షన్లో తిరిగింది, అదే పట్టుదలతో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కంటిన్యూ చేస్తే ఒక ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కోవాల్సింది వస్తుంది తను. ఎందుకంటే పదకొండు సీట్లకే పరిమితమైనాడు. పార్టీని నాయకుల్ని నిలుపుకోవాలా, పార్టీని నిలుపుకోవాలా, అట్లా ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలా, ఈ కేసులు ఒక దిక్కు, కోర్టులో కేసులు ఉన్నాయి, ఇన్ని రకాల స సమస్యలన్నీ అతని చుట్టూరు ముసురు చుట్టుకున్నట్టు చుట్టుకుంటాయి రేపు అధికారం పోతానే.
అవును అవును.
ఈ అధికారంలో ఉన్నంత వరకు కనపడలేదు కానీ అధికారం పోతానే వస్తాయి అవన్నీ. అంటే అధికారం పోయి ఎవరన్నా ఒత్తిడి చేసి హరాస్మెంట్ చేస్తున్నారంటే హరాస్మెంట్ కాదు, ఇప్పుడు కోర్టులో కేసులు ఉన్నాయి, అవి ఇది ముఖ్యమంత్రి కాబట్టి వాయిదా కోరినప్పుడు జడ్జి గారు ఏమనలేరు కదా, పరిపాలన ఇస్తారు ఏదో రెమిషన్.
అవును సార్. సీఎం హోదాలో సీఎం హోదాలో ఇచ్చారు, పరిపాలన చెయ్యాలి.
రేపు అనేదానికి లేదు కదా, వాయిదాకు నువ్వు ఖచ్చితంగా హాజరు కావాల్సిందంటే కేసులు స్పీడప్ అవుతాయి కదా.
ఖచ్చితంగా బెయిల్ రద్దు ఉంటుందంటారా?
బెయిల్ రద్దు అని చెప్పని ఇచ్చినాక రద్దు ఏం చేస్తారు, కేసులు విచారణ వేగవంతం అవుతుంది కదా అంటాను.
హ్మ్. హ్మ్.
అవి ఒక దిక్కు. రేపు పొద్దున ఏ కుంభకోణాలు ఉన్నాయో ఏం బయటకు వచ్చి అవి ఒక ముసుగు చుట్టుకుంటాయి.
హ్మ్.
ఇట్లా రకరకాల.
సో ఈ క్రమంలో వైఎస్ షర్మిల కడప ఎంపీగా ఓడిపోయినటువంటి షర్మిలకి ఖచ్చితంగా రాజకీయంగా కూడా నిలదొక్కుకోవాలంటే కాంగ్రెస్ రేపటి రోజున ఆమెకి ఏమన్నా రాజ్యసభ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
చెయ్యాలి. అవి కేంద్రంలో ఉన్న పార్టీ అధిష్టానం అంటే రాజ్యసభ ఇవ్వాలా, ఆమెను బాగా తిప్పే సౌకర్యం కల్పించాలా.
అదే అదే.
ఆమె తిరిగి పట్టుదలగా పనిచేసిందంటే రేపు పొద్దున ఈ ప్రమాదం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. ఉంది.
ఈ ప్రమాదం వల్ల కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, వైఎస్ఆర్సీపీ దెబ్బతింటుంది.
వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్ పార్టీ. హ్మ్. హ్మ్.
అప్పుడు ఫైట్ కాంగ్రెస్ కూటమికి అవుతుంది.
హ్మ్.
అయితే ప్రజల దృష్టి కూడా అట్నే ఉంటుంది.
అదేలే సార్.
అందువల్ల ఇతనికి నష్టం జరిగే పరిస్థితి ఉంది అని అంటాను.
హ్మ్.